Director Prashanth Varma team Hanuman దూకుడుగా ప్రమోషన్స్ చేస్తూ సినిమాపై ఎగ్జైట్మెంట్ ని పెంచేస్తున్నారు. తేజ సజ్జా హీరోగా నటించిన ఈ చిత్ర థియేట్రికల్ ట్రైలర్ సూపర్ స్పందనను రాబట్టుకుని ఒక్కసారిగా సినిమాపై అంచనాలను పెంచేసింది. మేకర్స్ ఇప్పటి వరకు ఈ సినిమానికి సంబంధించి 3 పాటలు విడుదల చేయగా అవన్నీ చార్ట్ బస్టర్ గా నిలిచాయి. జానర్, కంపోజిషన్ పరంగా దేనికవే ప్రత్యేకమైన పాటలుగా అలరించాయి. బుధవారం చిత్రం నుండి 4వ సింగిల్ శ్రీరామదూత స్తోత్రంను విడుదల చేశారు. ఇది వేరే లెవెల్ అన్నట్లుగా ఈ లిరికల్ వీడియో దూసుకెళ్తుంది. శ్రీ ఆంజనేయ స్తోత్రం థండర్స్ తో కూడిన బీట్స్ కి అనుగుణంగా గౌరీహరి అద్భుతంగా కంపోజ్ చేశారు. సాయి చరణ్ భాస్కరుని, లోకేశ్వర్ ఎడర, హర్షవర్ధన్ చావలి ఎనర్జెటిక్ వాయిస్ పాట థీమ్ తో ఇంటెన్స్ ని జోడిస్తుంది. ఈ lyrical video 3D presentation amazing గా ఉంది. విజువల్స్ తో చూసినప్పుడు ఇది గూస్ బంప్స్ ని కలిగించడం ఖాయం. మొదటి 3 పాటల మాదిరిగానే శ్రీరామదూత స్తోత్రం కూడా మనసుల్ని కలిచుకుపోతుంది. ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ పై కె నిరంజన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తూ ఉండగా శ్రీమతి చైతన్య సమర్పిస్తున్నారు. ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా అశ్విన్ రెడ్డి, లైన్ ప్రొడ్యూసర్ గా వెంకట్ కుమార్ జెట్టి, అసోసియేట్ ప్రొడ్యూసర్ గా కుశాల్ రెడ్డి వ్యవహరిస్తున్నారు. తేజ సజ్జా సరసన అమృత అయ్యర్ కథానాయిక నటించగా వరలక్ష్మి శరత్ కుమార్, వినయ్ రాయ్ కీలక పాత్రలో కనిపించనున్నారు. ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుండి వస్తున్న మొట్టమొదటి సినిమా hanuman. సినిమా ముఖ్యంగా అంజనాద్రి అనే ఇమాజినరీ ప్లేస్ లో సెట్ చేయబడింది. సినిమా కాన్సెప్ట్ యూనివర్సల్ గా ఉండటంతో ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని 2024 జనవరి 12న Telugu, Hindi, Marathi, Tamil, Kannada, Malayalam, English, Spanish, Korean, Chinese మరియు జపనీస్ సహా పలు భారతీయ భాషల్లో పాన్ వరల్డ్ సినిమాగా విడుదల చేయబోతున్నారు.